శ్రీనాథుడు కొంచెం తెలివైనవాడు. నీ పక్కనే మృత్యుఘోష ఉంది, యముడి వాహనం మెడలో ఉన్న ఘంటాశబ్దం విను, కాశీ వెళ్ళంటే ఆయన దాన్ని పూర్తిగా మార్చేసి రాశాడు. ఆ పద్యం చమత్కారంగా రాశాడు ఆయన. అర్ణోరాశి పరీత భూభువన మధ్య స్వర్ణఖండంబు సంపూర్ణైశ్వర్య సమృద్ధి కాశి కృతపాపుండైన తత్పట్టణాభ్యర్ణక్షోణుల 5 క్రోశముల ప్రాణాంతంబునన్మర్తుడా కర్ణం పండు కృతాంతవాహ మహిషగ్రైవేయ ఘంటాధ్వనిన్ అన్నాడు ఆయన. ఈ సప్త సముద్రములతో కూడిన భూమండలం మధ్యలో ఒకే ఒక్క క్షేత్రం పరమ పవిత్ర క్షేత్రం, అది స్వర్ణఖండం. ఆ క్షేత్రం, ఆ 5 క్రోసుల స్థలం కాశీ. కాశీ క్షేత్రంలో పరమపాపాత్ముడు కూడా అడుగు పెడితే వాడు చచ్చేటప్పుడు యమవాహనం మెడలో ఉన్న శబ్దం విండు. ఆయనేమో విను, వింటూ కాశీకి పో అన్నాడు వ్యాసుడు. ఈయనేమన్నాడు, అసలు కాశీ పెడితే నీకు ఆ శబ్దమే వినబడదరా అన్నాడు ఆయన. ప్రాణాంతంబున మర్త్యుడు ఆకర్ణింపండు కృతాంతవాహ మహిష గ్రైవేయ ఘంటాధ్వనిన్. యమధర్మరాజు గారి వాహనం మెడలో ఉన్న ఘంటా శబ్దం కాశీలో ఉంటే మాత్రం వినవు.